సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి కనుపూరు కెనాల్ ఇరిగేషన్ అధికారులు ఎవరున్నారో ఈ కెనాల్లో మట్టి తోలకాలు, గ్రావెల్ తోలకాలు జరిగి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇస్తే ఎంతవరకు ఇచ్చారు, ఎందుకు ఎంత లోడారు, ఈ విషయాలన్నింటి మీద త్వరితగతిన వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇరిగేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఈ చిల్లర దొంగలు అక్రమంగా, అన్యాయంగా ఈ కెనాల్లో గ్రావెల్ దోచుకుపోయారు, ఆ దొంగల పైన కఠిన చర్యలు మీద త్వరితగతిన వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇరిగేషన్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఈ చిల్లర దొంగలు అక్రమంగా, అన్యాయంగా ఈ కెనాల్లో గ్రావెల్ దోచుకుపోయారు, ఆ దొంగల పైన కఠిన చర్యలు తీసుకోవాలా. నేనైతే ఉపేక్షించను. చిల్లర దొంగలు అంతు చూసేంత వరకు నేను ఒప్పుకోను. అదే విధంగా ఈ చిల్లర దొంగలకి ముఠా ఎవరున్నారో, ముఠా మేస్త్రి, ఆ ముఠా మేస్త్రి సంగతి కూడా త్వరలోనే తేలస్తాం. ముసుగేసుకొని మా గురించి మాట్లాడటం కాదు, చిల్లర దొంగలు ఎవరనేది నేను నిరూపించి చూపిస్తా. చిల్లర దొంగలు ఎవరనేది, చిల్లర దొంగల ద్వారా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ చెరువుల్లో, ఏ గుంటల్లో, ఎక్కడెక్కడ భూములు ఆక్రమణ జరిగి అవినీతి జరిగిందో ఆ అవినీతి చేసిన చిల్లర దొంగలు ఎవరిని వదలం. ఎన్డీఏ కూటమి వాళ్ళందరినీ కూడా కలుగుల్లో ఉన్న వాళ్ళని కూడా బయటికి లోడి వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాం. ఎక్కడికి? శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తాం. అక్కడే ఉండాల. వాళ్ళ గ్రామాల్లో ఉంటే, వాళ్ళ నియోజకవర్గంలో ఉంటే నియోజకవర్గాన్ని బతకనీరు. కాబట్టి వాళ్ళందరినీ కూడా త్వరలోనే పంపించేదానికి అన్ని విధాల సిద్ధంగా తయారు చేస్తా ఉన్నాం.